ఇవాళ బంగారు తల్లి లలితా త్రిపుర సుందరి స్వరూపంతో ఉన్నదే అమ్మవారు. ఇటువంటి అమ్మవారు మనకి జ్ఞానాన్ని ఇచ్చే అమ్మవారు అంటారు. పిల్లలకి మంచి జ్ఞానాన్ని, వాగ్దేవత అనుగ్రహాన్ని కలిగించాలి ఆ లలితా త్రిపుర సుందరి. మనం ఇప్పుడు చదువుపోయేది కూడా లలితా నామమే, లలితా సహస్రనామం. ఎవరి అందించారంటే ఆ వాగ్దేవతలు అందించారు. అటువంటి విశేషమైన లలితా సహస్రనామాన్ని ఇప్పుడు మనం అర్చన చేయబోతున్నాం. ఇటువంటి దివ్యక్షేత్రమైన అమ్మవారి పాద సన్నిధిలో మనం కూర్చొని అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ఆ కుంకుమార్చన చేస్తున్నాం. మనకున్నటువంటి దారిద్ర్యాలన్నీ పోగొట్టని అమ్మవారు, మనకి మంచి ఐశ్వర్యాన్ని ఇవ్వని అమ్మవారు, మనకి నిత్యల ఆనందాన్ని ఇవ్వని అమ్మవారిని కోరుకుంటూ, మనకి మంచి మనశ్శాంతిని ఆరోగ్యాన్ని ప్రసాదించాలి అని అమ్మవారిని కోరుకుంటూ ఈ మూడు వేళ్లతో కుంకుమ పట్టుకొని ఓం దుర్గాయై నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఒక్కసారి కళ్ళు మూసుకొని అమ్మవారిని ధ్యానం చేసి మీ సంకల్పం, మీ కోరిక ఏమిటో అమ్మవారికి విన్నవించండి. అమ్మ ఉన్నది, అమ్మ వింటున్నది. చక్కగా ఆ భావనతో కూర్చోండి.
లలితాయై నమః.
గౌతమ గోత్రోద్భవస్య సుకుమార్ నామధేస్య కౌండిన్య గోత్రోద్భవస్య రవికుమార్ నామధేస్య కుసుమ కుమారి నామధేవతి సహ కుటుంబానం. అందరూ కుంకుమ చేత్తో పట్టుకోండి కొంచెం. ఓం హ్రీంకారాసన గర్భితాం నలసికాం సౌక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం ధోతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సభ్రోషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం.
సౌవర్ణాం వరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం భూష.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్న హేమగజ సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆపోహిష్ఠామయో భువస్థానభూర్ధే దదాతన మహేరనాయ చక్షతే యో వశ్యపదమోరసస్తస్య భాయతే అనః ఉషధీరవ మాతరః తస్మా అరంగమాభవో యస్య క్షయాయ జిన్వథ ఆపోధనయదాచనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రా సువసనాన్యరుషాభి ధేను సుధుగా పూయమానః అభిచంద్ర భర్తవే నో హిరణ్యాభ్యస్వా రథినో దేవసోమ. వస్త్రయుగ్మం ధారయామి. వస్త్రయుగ్మధారణానంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణానంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గంధద్వారాంతరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేగం సర్వభూతానాం తామిహోపఫయే శ్రియం. దివ్యశ్రీ ప్రమలగంధాన్ ధారయామి. ఆయనేతే పరాయనే దుర్వారోహంతు పుష్పిణీ హరదాస్య పుండరీకాని సముద్రస్య గృహాయిమే. కుంకుమ విలేపనం సమర్పయామి. అక్షతై కుంకుమై పుష్పై పూజయామి. అందరూ కూడా శ్రీమాత్రే నమః, దుర్గాయై నమః అనుకుంటూ చక్కగా అర్చన మొదలు పెట్టండి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి
సముద్యత
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత
రాగస్వరూపాసాఢ్యా క్రోధాకారాంకుశోజ్వల
క్రోధాకారాంకుశోజ్వల
మనోరూపేక్ష గోదండ పంచతన్మాత సాయక
విచారణ ప్రభాపూరమజ్జద్ బ్రహ్మాండ మండల
విచారణ ప్రభాపూరామద్యద్బ్రహ్మాండ మండల
చంపగా శోకపున్నాగా సౌగంధికల సత్కర
కురువిందమణిశ్రేణి కనకోటేరమండిత
కురువిందమణిశ్రేణి కాకోటీక పండిత
అష్టమే చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత
యువక చంద్రకంకాభా మృగనాభివిశేషిక
స్మరమాంగళ్య గృహతోరణ చిల్లిక
వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనలోచన
వక్రలక్ష్మీ పరివాహ చల్మే నాబలోచన
చంపక పుష్పాభ నాసాదండ విరాజిత
తారాకాంతి తిరస్కారీణాసాభరణ భాసుర
తారాకాంతి నాసాభరణభాసుర
కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర
తాటంకయుగలేభూత తపనోడపమండల
తాటంకయుగలేపూదాతపనోడపమండల
పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూః
విద్రుమ బింబశ్రీ నెక్కారి రతనస్యద
విద్రుమబింబ శ్రీన్యక్కారదరస్యద
శుద్ధ విద్యాంకురాకార ధ్వజపంక్తి ద్వయోజ్వల
కర్పూర
కర్పూర వేడికామోదాసమాకర్షదిగంతర
నిజ సల్లాప మాధుర్య వినిర్భర్షతి గచ్చమి
వేడిగావోదాసమాకర్షదిగంతర
మందస్సు ప్రభాపూరా మధ్యత్కామేశ మానస
మందస్మిత ప్రభాపూరమద్యత్కామేశమానస
అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజిత
కామేశబద్ధమాంగళ్య సూత్రశోభిత కంధర
కనకాంగద కేయూరా కమనీయ భుజాన్విత
కనకాంగదకేయూరా కమనీయ భుజాన్విత
రత్నగ్రీవే ఇందాకలోలముక్తా ఫలాన్విత
రత్నగ్రేవే జుందాకలోలముక్తాఫలాన్విత
కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిఫలస్తని
నాభ్యాలవాల రోమాళీ లతా విలకుచద్వయీ
ఆభ్యాలబాలడోమాలిలతా ఫలకుచద్వయీ
లక్ష రోమలతా ధారత సమున్నేయ మధ్యమ
లతాదారతాసమున్నేయ మధ్యమ
భారతలన్మధ్య పట్టబంధవరిత్రజ
భారతల్మధ్యాపట్ట వందోళత్రయ
అరుణారుణ కౌస్తుంభ వస్త్రభాస్వతీ
అరుణ కౌస్తుంభావస్త్రభాస్వత్తటే తటే
రత్నకింగిణికారం జరసనాదామభూషిత
కారుణ్యారసనాధామభూషిత
కామేశజ్ఞాత సౌభాగ్యమార్ధవోలద్వయాన్విత
కామేశ జ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్విత
మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత
మాణిక్యమకుటాకార
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతో నాపజింగిక
గోడగుల్ఫా కూర్మపృష్టా జ్యేష్ఠ ప్రపదాన్విత
నకధేతతి సంచన్న నమజ్జనతమో గుణ
పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ
సింజానమన మంజీరా మండిత శ్రీపదాంబుజ
మరాళీ మందగమనా మహాలావణ్యసేవతి
సర్వారుణానవధ్యాంగే సర్వాభరణభూషిత
శివకామేశ్వర అంకస్థ శివా స్వాధీన వల్లభ
శివకామేశ్వరాంగస్థా శివాస్వాధీన వల్లభ
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక
శ్రీ చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత
చింతామణి గృహాంతస్థా పంచబ్రహ్మాసనస్థిత
మహాపద్మాటవే సంస్థా కదంబ వనవాసిని
సాగర మధ్యస్థా కామాక్షి కామకరి
సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని
దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ
దండాశ్రవదోద్యుక్త శక్తిసేనా సమన్విత
శక్తిసేనా సమన్విత
సంపత్కరే సమారూఢ సింధూర వ్రజసేవిత
అశ్వారూఢాధిష్ఠిత స్వా కోటి కోటి విరావృత
చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత
చక్రరథారూఢ మంత్రిణే పరిసేవిత
శ్రీచక్రరథారూఢ మంత్రిణే పరిసేవిత
శ్రీచక్రరథారూఢ దండనాద పురస్కృత
జ్వాలామాలినికా క్షిప్త వన్యప్రాగార మధ్యగా
వన్యప్రాగార మధ్యక
భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత
నిత్యా పరాక్రమాటోపానిరీక్షణ సముత్సుక
పరాక్రమాటోపరీక్షణ సముత్సుక
భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత
మంత్రిణ్యంబా విరచిత విసంగవసదోషిత
మంత్రిణ్యంబా విరజిత విషంగవదూషిత
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత
కామేశ్వరముఖాలోకా కల్పిత శ్రీ గణేశ్వర
కామేశ్వరముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత
బండాసురేంద్ర నిర్ముక్త సత్య ప్రత్యస్రవర్షిణి
భండాసురేంద్ర శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి
కరాంగుళనకోత్పన్న నారాయణ దశాకృతి
మహాపాశుపదాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక
మహాపాశుపతాస్త్రాగ్నే నిర్దగ్ధ సురసైనిక
కామేశ్వరాస్త నిగ్ధగ్ధ సబండాసురసోన్యగా
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ
హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి
కామ సంజీవనౌషధి
శ్రీమద్వాగ్భవ కోటైక స్వరూప ముఖ పంకజ
శ్రీమద్వాగ్భవ కోటైక స్వరూప ముఖ పంకజ
పంకాదష్టడి పర్యంత మధ్యకోటస్వరూపిణి
గటి పర్యంత మధ్యకోట స్వరూపిణి
కోటైకదాపన్నా కట్యదో భాగధారిణి
శక్తికూటైకతాపన్నా కట్టిదో భాగధారిణి
మూల మంత్రాత్మిక మూల క్రోటత్రైకలేబర
కులమంత్రాత్మిక మూలకూటత్రయకలేబర
కులామృతైక రసికా కుల సంకేత పాలిని
కులామృతైకరసికా కుల సంకేత పాలిని
కులాంగనా కులాంతస్థ కౌళిని కులయోగిని
కులాంగునా కులంతస్థ కౌలిని కులయోగిని
అకులా సమయాంతస్థ సమయాచారతత్పర
సమయాచార తత్పర
కులాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని
మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని
మణిపూరాంతర్జ విష్ణు గ్రంథి విభేదిని
ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని
ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని
సహస్రారాంబుజారూఢా సుధాసారాభివర్షిణి
తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత
తటిలతా సమరసి తస్కో పరిసంస్థిత
మహాశక్తి కుండలిని పిశతంతుతనీయసి
మహాశక్తి కుండలిని పిశతంతుతనీయసి
భవానీ భావనాగమ్య భవారణ్యకుటారిక
భవానీ భాగనాగమ్య భవారణ్యకుటారికా
భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని
భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని
భక్తి ప్రియా భక్తిగమ్య భక్తివశ్యా భయాపహ
భక్తిప్రియా భక్తిగమ్మ భక్తివశ్యా భయావహ
సాంబవే శారదారాధ్య శర్మాణి సర్వదాయిని
శాంభవి శారదారాధ్య సర్వాణి సర్వదాయిని
శాంకరే శ్రీకరే సాధ్వే శరచ్చంద్ర నిబానన
శంకరే శ్రీకరే సాత్వి శరస్సంధ నిభానన
సాదోదరీ శాంతిమతి నిరాధారా నిరంజన
శాంతిమతి నిరాధారా నిరంజన
నిర్లేప నిర్మల నిత్యా నిరాకార నిరాకుల
నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకుల
నిర్గుణ నిష్కలా శాంత నిష్కామ నిరుపప్లవ
నిష్కలా శాంత నిష్కామా నిరుపప్లవ
నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ
ముక్తా నిర్వికారా నిష్కపంచాదిరాశ్రయ
నిత్యశుద్ధా నిత్యబుద్ధా నిరవద్యా నిరంతర
నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవద్యా నిరంతర
నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర
నిష్కారణ నిష్కలంక నిరూపాన ఈశ్వర
నీరాగారాగమదనే నిర్మదా మదనాశిని
నీరాగారాగ మదనే నిర్మదా మదనాశిని
నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని
నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని
నిర్మమా మమతాహంద్రే నిష్పాపా పాపనాశిని
నిర్మమామమదాహంద్రే నిష్పాప పాపనాశిని
నిష్క్రోధ క్రోధ శమనే నిలోభ లోభనాశిని
నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోపనాశిని
సంశయా సంశయజ్ఞే నిర్భవా భవనాశిని
నిస్సంశయా సంశయజ్ఞే నిర్భవా భవనాశిని
నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని
నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని
నిర్నాశా మృత్యుమదనే నిష్క్రియా నిష్పరిగ్రహ
నిర్నాశా మృత్యుమదనే నిష్కయా నిష్పరిగ్రహ
చికురా నీల చికురా నిరాపాయ నిరచ్చయ
నిస్తుల నీల చుకుర నిరపాయ నిరత్యయ
దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రీ సుఖప్రద
దుర్లభా దుర్గమా దుఃఖ దుఃఖహంతే సుఖప్రద
దుష్ట దూరా దురాచార శమని దోషవర్జిత
దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత
సర్వజ్ఞా సాంద్రకరుణా సమానాధికవర్జిత
సర్వజ్ఞా సాంద్రకరుణా సమానాధికవర్జిత
సర్వశక్తిమయే సర్వమంగళ సద్గతి ప్రద
సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద
సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి
సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి
సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మని
సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మనే
మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియా
మహాలక్ష్మీ మృడప్రియా
మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని
మహారూప మహాపూజ్య మహాపాదకనాశిని
మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారథి
మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల
మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల
మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన
మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత
మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని
మహాకామేశ మహిషీ మహాత్రిపుర సుందరి
మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి
చతుషష్టి ప్రజారాఢ్య చతుషష్టి కలామి
చతుషష్టి ప్రజారాధ్య చతుషష్టికళామయీ
మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత
యోగిని గణసేవిత
మన విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా
విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా
చారురూపా చారుహాస చంద్రకళాధర
చారుహాస చారు
చరాచర జగన్నాథ చక్రరాజనికేతన
జగన్నాథ చక్రరాజనికేతన
పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ
పద్మరాగ
ప్రేత సనాసీనా పంచబ్రహ్మస్వరూపిణి
ప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి
చిన్మయే పరమానంద విజ్ఞాన గణరూపిణి
ధ్యానధ్యాతృధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత
రూపా ధర్మా ధర్మ వివర్జిత
విశ్వరూపా జాగరణే సుబందే తైజసాత్మిక
జాగరణే స్వపంతే తేజసాత్మిక
చిత్తా ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత
ప్రాజాప్తికా సూర్యా సర్వావస్థా వివర్జిత
సృష్టికర్తే బ్రహ్మరూప గోత్రే గోవిందరూపిణి
బ్రహ్మరూప గోవిందరూపిణి
సంహారిణి రుద్రరూపా తిరోధారికరీశ్వరి
సంహారణే రుద్రరూపా తిరోధానకరీశ్వరి
సదాశివ అనుగ్రహద పంచకృత్యపరాయణ
సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ
భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని
భానుమండల మధ్యస్థ భైరవే భగమాలిని
పద్మాసనా భగవతే పద్మనాభ సహోదరి
భగవతి పద్మనాభ సహోదరి
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి
సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాద్
సహస్రభా
ఆబ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని
ఆబ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని
నిజాజ్ఞారూప నిగమా పుణ్యా పుణ్యఫలప్రద
శృతి శ్రీమంత సింధూరీ కృత పాదాబ్జధూలిక
శ్రీమంత సింధూరకృత పాదాబ్జతోలిక
సకలాగమ సందోహ సుక్తి సంపుటమౌక్తిక
సకలాగమ సందోహ శుక్తి సంపుటమౌక్తిక
పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి
ప్రభా పూర్ణ భోగిని భువనేశ్వరి
అంబికానా జనజన హరిబ్రహ్మేంద్ర సేవిత
హరిబ్రహ్మేంద్ర సేవిత
నారాయణీ నాదరూప వివర్జిత
నారాయణి నామ రూపా వివర్జిత
హ్రీంకారీ
వర్జిత
హేయవర్జిత
రాజరాజాచ్యుతారాజ్ఞి రమ్యా రాజీవలోచన
రాజరాజాప్యుతారాజ్ఞి రమ్యా రాజీవలోచన
రంజనీ రమణీ రస్యారణత్కింకణ మేఖల
రంజనీ రమణీ రస్యారణకింకిణి మేఖల
రమా రాకేందు ప్రియా
రమారాకేందువదన ఋతురూపా ఋతిప్రియ
రక్షాకరీ రాక్షసఘ్ని రామ రమణలంపట
రక్షాకరీ రాక్షసజ్ఞే రామ రమణలంపట
కామ్యా కామకళా రూపా కదంబ కుసుమ ప్రియ
కామ్యా కామకళారూప కదంబ కుసుమప్రియా
కళ్యాణీ జగదీకంద కరుణారససాగర
కరుణారససాగర
కళావతే కళాలాప కాంతా కాదంబరీ ప్రియ
కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియా
వరదావామనయన వారిణే మదవిహ్వల
వామనయన వారుణే మదవిహ్వల
రాధికా వేదవేద్యా వింధ్యాచల నివాసిని
విశ్వాదికా వేద వేద్యా వింధ్యాచల నివాసిని
విధాత్రే వేద జననే విష్ణుమాయా విలాసిని
రాత్రి వేద జననే విష్ణుమాయా విలాసిని
క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని
క్షేత్రస్వరూపా క్షేత్రేజ్ఞి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని
క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రబాల సమర్చిత
ముక్త క్షేత్రబాల సమర్చిత
విజయ విమలా వంద్యా వందారు జనవత్సల
వంద్యా వందారు జనవత్సల
వాగ్వాదిని వామకేశీ వన్యమండలవాసిని
వాగ్వాదిని వామకేశీ వన్యమండలవాసిని
భక్తి మత్కల్పలతికా పశుపాశ విమోచని
భక్తి మత్తరలతికా పశువాస విమోచ.
సహృదాశేష భాషండ సదాచార ప్రవర్తిక
తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదున చంద్రిక
తరుణీతాపసారాధ్య తనుమధ్యాతమోపహ
మధ్యాదమోపహ
చిది సత్వల లక్షార్థ చిదేకర స్వరూపిణి
స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి
బ్రహ్మాద్యానంద
పరావృత్యత్యతే రూపా పశ్యంతే పరదేవత
మధ్యమా వైఖరి రూపా భక్తమానసహంసిక
మధ్యమావైఖరీ రూపా భక్తమానసహంసికా
కామేశ్వర ప్రాణనాడీ కృతజ్ఞ కామపూజిత
శృంగారస సంపూర్ణ జయా జాలంధరస్థిత
సంపూర్ణ జయా జాలంధరస్థిత
ఓద్యానపీఠ నిలయ బిందు మండలవాసిని
రహో యాగక్రమారాధ్య రహస్తర్పణి దర్పిత
యాగక్రమారాధ్యా రహస్తర్పణ దర్పిత
సత్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత
షడంగదేవతాయుక్త సాడ్గుణ్య పరిపూరిత
షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత
నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని
నిత్యా షోడశికా రూపా శ్రీకంఠార్ధశరీరిణి
షోడశకా రూపా శ్రీకంఠార్ధ శరీరిణి
ప్రభావతే ప్రభారూపా ప్రసిద్ధ పరమేశ్వరి
మూల ప్రకృతి వ్యక్త వ్యక్తస్వరూపిణి
మూల ప్రకృతి వ్యక్త వ్యక్త వ్యక్తస్వరూపిణి
వ్యాపిని వివిధాకార విద్యా విద్యాస్వరూపిణి
మహాకామేశ నయనా కుముదాహ్లాద కౌముది
మహాకామేశ నయనే కుములాహ్లాద కౌముది
భక్తహాతమో భేద భానుమద్భాను సంతతి
శివదూతే శివారాధ్యా శివమూర్తే శంకరే
శివదూతి శివారాధ్యా శివమూర్తి శివంకరి
శివప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత
అప్రమేయా స్వప్రకాశ మనోవాచామగోచర
అప్రమేయా స్వప్రకాశ మనోవాచామగోచర
చిచ్చక్తిచేతనా రూప జరశక్తిర్జరాత్మిక
గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజ బృంద నిషేవిత
గాయత్రీ వ్యాహృతి సంధ్యాద్విజ బృందనిషేవిత
తత్వాసనా తత్వమయే పంచకోశాంతరస్థిత
నిశ్చేమ మహిమా నిత్య యౌవనమదశాలిని
సీమ మహిమా నిత్య యవ్వనా వరిశాలిని
మదగోర్ణత రక్తాక్షే మదపాటల గండభోః
చందనద్రవ్య దిగ్గాంగే చాంపేయ కుసుమప్రియ
ద్రవదిగ్ధాంగీ జాంబేజ కుసుమ ప్రియ
కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి
కులకుండాలయ కౌల మార్గరత్పరసేవిత
కులకుండాలయా గోల మార్గతత్పరసేవిత
కుమారగణనాదాంబ తుష్టి పుష్టిర్మదే ధృతిః
శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని
శాంతి స్వస్తిమతే కాంతి నందిని విఘ్నాశిని
తేజోవతే త్రినయనా లోలాక్షే కామరూపిణి
కామరూపిణి మాలిని హంసిని మాతా మలయా జలవాసిని
మాలిని మలయాచల నివాసిని
శుభగే నళిని శుభ్రో శోభనా సురనాయిక
కాలకంఠే కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి
కాలకంఠే కాంతిమతే క్షోభిణి సూక్ష్మరూపిణి
వజ్రేశ్వరే వామదేవి వయోవస్థా వివర్జిత
సిద్ధేశ్వరీ సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని
సిద్ధేశ్వరి శుద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని
విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణా త్రిలోచన
ఖట్వాంగారి ప్రహరణావదనైక సమన్విత
ప్రహరణవదనైక సమన్విత
పాయసాన్న ప్రియాత్మస్థా పశులోక భయంకరి
అమృతాది మహాశక్తి సంవృతా డాకిణీశ్వరి
అమృతాది మహాశక్తి సమృత
అనాహతాబ్జ నిలయా శ్యామా భావతరత్వయా
జ్వలాక్షమాలాది ధరారుద్ర సంస్థిత
దంశ్రోజ్వలాక్షమాలాదిధరారుద్ర సంస్థిత
కాలరాత్ర్యాది సిద్ధోఘవృతా సిద్ధోదన ప్రియ
మహావీరేంద్ర వరదా డాకిన్యంబా స్వరూపిణి
వరదా రాకిణ్యంబా
మణిపూరాబ్జ నిలయా వదనత్రయ సంయుత
వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత
వజ్రాధికాయుధోపేత డామర్యాదివిరావృత
రక్తవర్ణా మాంసనిష్ఠా గుడాన్న ప్రేతమానస
సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి
సమస్త భక్త సుఖదా డాకిన్యంబా స్వరూపిణి
స్వాధిష్టానాం భుజగదా చతుర్వక్త్ర మనోహర
మూలాధ్యాయుధ సంపన్నా పీతవర్ణాదిగర్విత
స్థూలాధ్యాయ సంపన్న పీతవర్ణాదిగర్విత
మేధో నిష్ఠా మధుప్రీత బంధన్యాది సమన్విత
సత్యాన్నాసక్త హృదయ
ప్రచ్ఛన్నాసక్తి హృదయా కాకిణీ రూపధారిణి
మూలాధారాంబుజారూఢా పంచవక్త్రాది సంస్థిత
అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత
అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత
ముక్తోదనా సప్తచిత్త సాకిన్యంబా స్వరూపిణి
ఆజ్ఞాచక్రాబ్జ నిలయా శుక్లవర్ణా షడానన
చక్రాబ్జ శుక్లవర్ణా షడానన
మధ్యా సంస్థా హంసవతే ముఖ్య శక్తి సమన్విత
హరిద్రానైక రసికా హాకిని రూపధారిణి
హరిద్రాన్నైకరసికా హాకినీ రూపధారిణి
నుస్తా సర్వవర్ణోపశోభిత
సర్వాయుధరా శుక్ల సంస్థితో సర్వతోముఖి
సర్వాయుధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి
సర్వోదన ప్రీతచిత్త యాకిన్యంబా స్వరూపిణి
స్వాహా స్వదా మతిర్మేధా స్మృతి స్మృతృణత్తమ
స్వాహా స్వధా మతిర్మేధా స్మృతి స్మృతిర్ణత్తమ
పుణ్యకీర్తి పుణ్యలభ్యా పుణ్యశ్రవణ కీర్తన
పులోమజార్చిత బంధమోచనే బంధురాలక
పులోమజార్చిత బంధమోచనే బంధురాలక
విమర్శరూపిణి విద్యా వియదాది జగత్ప్రసూః
సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి
సర్వవ్యాధి ప్రశమనే సర్వమృత్యు నివారిణి
అగ్రగణ్యా చించరూప కలికల్మషనాశిని
కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత
కాత్యాయనీ కాళహంత్రే కమలాక్షనిషేవిత
తాంబూలపూరితముఖే ధాడిమే కుసుమ ప్రభా
మృగాక్షీ మోహిని ముఖ్యా మృడాని
మిత్రరూపిణి
నిత్యతృప్తా భక్త నిధిర్నియంత్రే నిఖిలేశ్వరి
మైత్ర్యాదివాసనారభ్య మహాప్రళయసాక్షిణి
మైత్రాదివాసనాలభ్య మహాప్రళయసాక్షిణి
పరాశక్తి పరానిష్ఠా ప్రజ్ఞాన గణరూపిణి
మాధ్వీ బాణాలతామత్త మాతృకా వర్ణరూపిణి
మాధ్వే పాలన సామత్త మాతృకా వర్ణరూపిణి
మహాకైలాస నిలయ మృణాల మృదుదుర్లత
మహనీయాదయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని
మహానీయాదయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని
ఆత్మ విద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత
శ్రీ షోడశాక్షరీ విద్యా త్రికూటా కామకోటికా
శ్రీషోడశాక్షరీ విద్యా త్రికూటా కామకోటికా
కటాక్ష కింకిణీ భూత కమలా కోటి సేవిత
శిరస్థితా చంద్రనిభా పాలస్యేంద్రధనుప్రభా
శిరస్థితా చంద్రనిభాఫాలశ్చేంద్రధనుప్రభా
హృదయస్తార విప్రఖ్యా త్రికోణాంతరదీపిక
దాక్షాయణీ దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని
దాక్షాయినీ దైత్యహంత్రే దక్షయజ్ఞ వినాశిని
ధరాంధులత దీర్ఘాక్షేతరః సోజ్వలన్ముఖే
గురుమూర్తిర్గురునిధిర్గోమాతా గుహజన్మభూ
గురుమూర్తిర్గురునిధిర్గోమాతా గోజన్మభూ
దేవేశేదన్ననేతిస్తాదరః కాశరూపిణి
ప్రతిపన్ముఖ్యరాజాంతా తిథిమండల పూజిత
ప్రతిపన్ముఖ్యరాకాంతా తిథిమండల పూజిత
కళాత్మికా కళానాద కావ్యాలాప వినోదిని
సచాభరణభావాని సవ్యదక్షిణ సేవిత
దశావరమావాణీ సవ్య దక్షిణ సేవిత
ఆదిశక్తిరమేయాత్మా పరమా పావనాకృతి
అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ
అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ
కైకారే కేవల గుహ్య కైవల్య పదదాయిని
త్రిపురా త్రిజగద్వంద్యా త్రిమూర్తి త్రిదశేశ్వరీ
త్రిపురాత్రి జగద్వంద్యా త్రిమూర్తి త్రిదశేశ్వరే
దివ్యగంధాఢ్యా సింధూరతిలకాంచిత
ఉమా శైలేంద్రతనయా గౌరీ గంధర్వ సేవిత
ఉమా శైలేంద్ర తనయా గౌరీ గంధర్వ సేవిత
విశ్వగర్భా స్వర్ణగర్భా వరదా వాగధీశ్వరి
ధ్యానగమ్యా పరిచ్ఛేద్యా జ్ఞానదా జ్ఞాన విగ్రహ
జ్ఞానగమ్యా పరిచ్ఛేద్యా జ్ఞానదా జ్ఞాన విగ్రహ
సర్వ వేదాంత సంవేద్యా సత్యానంద స్వరూపిణి.
లోపాముద్రార్చితా లీలా క్లుప్త బ్రహ్మాండ మండల.
లోపాముద్రార్చితా లీలా క్లుప్త బ్రహ్మాండ మండల.